రెండేళ్ల బాలుడు క్రూరమృగాలైన పులులనే సైన్యంగా ఎలా మార్చుకున్నాడు? అసలు ఒక హిందూ దేవుడికి వావర్ అనే ముస్లిం యోధుడు అంగరక్షకుడిగా ఎందుకున్నాడు? అసలు ఆ నల్లని దుస్తులే ఎందుకు ధరించాలి? కుటుంబాన్ని వదిలేసి నలభై ఒక్క రోజులు కఠిన బ్రహ్మచర్యం ఎందుకు పాటించాలి? ఈ మాల ధారణ వెనుక ఉన్న అసలు పవరేంటి? కాళ్లకు చెప్పులు వెయ్యకూడదు, మెత్తటి పరుపుపై పడుకోకూడదు. అసలు ఈ కఠినమైన నిషేధాల వెనుక దాగి ఉన్న రహస్యమేంటి? పొరపాటున ఈ నియమాలు బ్రేక్ చేస్తే ఏం జరుగుతుంది? శబరిమల ఆలయంలోకి స్త్రీలను ఎందుకు అనుమతించరు? అది వివక్షణ లేక ఒక గొప్ప త్యాగమా? ఆ పద్దెనిమిది మెట్ల కింద దాగి ఉన్న అసలు సైన్స్ ఏంటి? మాల వేసే విధానం నుండి మకర జ్యోతి దర్శనం వరకు ఈరోజు ఆ హరిహర సుతుని చరిత్రను కళ్లకు కట్టినట్లు చూద్దాం. స్వామియే శరణం అయ్యప్ప.
అయ్యప్పస్వామి అవతారానికి ముఖ్య కారణం మహిషి అనే రాక్షసిని సంహరించడం. ఈ ఘట్టం వెనుక ఉన్న పూర్వచరిత్రను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. పురాణాల ప్రకారం మహిషి పూర్వజన్మలో లీలా అనే పేరుతో ఉండేది. ఆమె ఒకప్పుడు దత్తాత్రేయుని పట్ల మోహాన్ని పెంచుకుంది. దత్తాత్రేయుడు త్రిమూర్తుల అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపం. లీల ఆయనను వివాహం చేసుకోమని కోరగా దత్తాత్రేయుడు తాను వైరాగ్యంలో ఉన్నానని, సంసార జీవితానికి దూరంగా ఉన్నానని చెప్పి ఆమె కోరికను నిరాకరిస్తాడు. ఆ సందర్భంలో జరిగిన వాదోపవాదాల పర్యవసానంగా ఆమె కోపంతో దత్తాత్రేయుణ్ణి నిందించగా ఆయన ఆమెను శపించాడు. ఆ శాపవశాత్తు ఆమె మహిషిగా అంటే గేదెముఖం కలిగిన రాక్షసిగా జన్మించవలసి వస్తుంది. అయితే దత్తాత్రేయుడు ఆమెకు ఒక విముక్తి మార్గాన్ని కూడా సూచించాడు. ఎప్పుడైతే ఆమె దైవకార్యం కోసం సంహరించబడుతుందో అప్పుడు ఆమెకు శాప విమోచనం కలుగుతుందని తెలిపాడు. మహిషి రాక్షసరాజైన మహిషాసురుని సోదరి. దుర్గాదేవి చేతిలో తన సోదరుడైన మహిషాసురుడు మరణించినప్పుడు మహిషి దుఃఖంతో పాటు తీవ్రమైన ఆగ్రహానికి లోనైంది. తన సోదరుణ్ణి చంపిన దేవతలపై, ముఖ్యంగా ఇంద్రునిపై పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాగా మహిషి ఒక విచిత్రమైన వరాన్ని కోరింది. శివుడు అంటే హరుడు మరియు విష్ణువు అంటే హరి ఇద్దరూ పురుషదేవతలు. వీరిద్దరి కలయిక అసాధ్యం. కాబట్టి శివుడు మరియు విష్ణువుల కలయిక ద్వారా జన్మించినవాడు మరియు భూమిపై పన్నెండు సంవత్సరాలు మనిషిగా జీవించినవాడు తప్ప మరెవ్వరూ నన్ను చంపకూడదు అని ఆమె వరం పొందింది. ఈ వరం పొందిన మహిషి గర్వంతో విర్రవీగింది. పురుషులైన శివకేశవులకు సంతానం కలగడం సృష్టి విరుద్ధం కాబట్టి తనకు మరణం ఉండదని ఆమె దృఢంగా నమ్మింది. ఈ అహంకారంతో ఆమె దేవలోకంపై దండెత్తి ఇంద్రుణ్ణి తరిమికొట్టి మునులను దేవతలను చిత్రహింసలకు గురిచేయడం ప్రారంభించింది.
ఆమె అకృత్యాలను భరించలేక దేవతలు మహావిష్ణువును మరియు శివుణ్ణి శరణువేడారు. మహిషి పీడన నుండి లోకాన్ని రక్షించడానికి శివకేశవుల కలయిక అనివార్యమైంది. దీనికి మూలం క్షీరసాగర మథనం సమయంలో జరిగింది. అమృతాన్ని అసురుల నుండి కాపాడి దేవతలకు పంచడానికి మహావిష్ణువు మోహిని అనే జగన్మోహనమైన స్త్రీ రూపాన్ని ధరించాడు. ఆ మోహినీ రూపాన్ని చూసినప్పుడు కామారి అయిన పరమశివుడు కూడా ఆమె మాయాజాలానికి ముగ్ధుడయ్యాడు. విష్ణువు యొక్క మాయాశక్తి అయిన మోహిని మరియు శివుని సంకల్పం కలయిక ద్వారా ఒక దివ్య తేజస్సు ఉద్భవించింది. ఆ తేజస్సే ధర్మశాస్త లేదా అయ్యప్పగా పిలువబడే శక్తి. ఈ బిడ్డ శివుని వీర్యం మరియు విష్ణువు తేజస్సు నుండి జన్మించాడు కాబట్టి ఇతనిని hariharasuthudu అని పిలుస్తారు. విష్ణువు నుండి రక్షించే గుణాన్ని అంటే స్థితికారకత్వాన్ని, శివుని లయకారకత్వాన్ని అంటే దుష్టశిక్షణను పునికిపుచ్చుకున్న ఈ బాలుడు మహిషిని సంహరించడానికి ఉద్భవించిన అవతారమూర్తి. దైవనిర్ణయం ప్రకారం, మహిషి వరం ప్రకారం ఈ బాలుడు భూమిపై ఒక సాధారణ మనిషిగా పన్నెండు సంవత్సరాలు జీవించవలసి ఉంది. అందుకే శివుడు ఆ దివ్యబాలుణ్ణి పంపానది తీరంలో వదిలివేయాలని నిర్ణయించాడు. ఆ బాలుని మెడలో ఒక రత్నంతో కూడిన గంట అంటే మణి ఉంది. అందుకే అతనికి మణికంఠుడు అనే పేరు వచ్చింది. ఆ సమయంలో కేరళ ప్రాంతంలో పందళదేశాన్ని రాజశేఖరుడు అనే రాజు పాలిస్తున్నాడు. పందళ రాజవంశం పాండ్యరాజవంశానికి చెందినదిగా చరిత్ర చెబుతోంది. మధురై, తిరునల్వేలి ప్రాంతాల నుండి వలస వచ్చిన పాండ్యరాజులు పందళంలో స్థిరపడ్డారు. రాజశేఖరుడు పరమశివుని భక్తుడు, ధర్మబద్ధమైన పాలన సాగించేవాడు. ఆయనకు అన్నీ ఉన్నా సంతానం లేదనే లోటు మాత్రం తీవ్రంగా వేధించేది. తన రాజ్యానికి వారసుడు లేడని ఆయన, ఆయన రాణి ఎప్పుడూ చింతించేవారు. ఒకరోజు రాజు రాజశేఖరుడు వేట నిమిత్తం అడవికి వెళ్ళాడు. పంపానది తీరంలో అలసిపోయి విశ్రాంతి తీసుకుంటుండగా అతనికొక పసిబిడ్డ ఏడుపు వినిపించింది. ఆశ్చర్యంతో ఆ శబ్దం వచ్చిన వైపు వెళ్ళగా అక్కడ ఒక దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న అందమైన పసిబాలుడు కనిపించాడు. దట్టమైన అడవిలో క్రూరమృగాల మధ్య ఒంటరిగా ఉన్న ఆ బాలుణ్ణి చూసి రాజు ఆశ్చర్యపోయాడు. బిడ్డను ఎత్తుకోగానే రాజుకు తెలియని ఒక ఆనందానుభూతి కలిగింది. ఆ సమయంలో అక్కడ ఒక సాధువు, అంటే కొన్ని కథనాల ప్రకారం అగస్త్యముని లేదా మారువేషంలో ఉన్న శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ సాధువు రాజుతో, ఓ రాజా, ఈ బాలుడు దైవదత్తం, నీ పుణ్యఫలం కొద్దీ నీకు దొరికాడు. ఇతనిని నీ సొంత కుమారుడిగా పెంచుకో. ఇతని మెడలో మణి ఉంది కాబట్టి ఇతనికి మణికంఠుడు అని పేరు పెట్టు. పన్నెండు సంవత్సరాలు వయస్సు వచ్చినప్పుడు ఇతని జన్మరహస్యం నీకు తెలుస్తుంది అని చెప్పి మాయమయ్యాడు. రాజు ఆ బిడ్డను ఎంతో ఆనందంతో అంతఃపురానికి తీసుకువెళ్లాడు. రాణి కూడా ఆ బిడ్డను చూసి మురిసిపోయింది.
పందళరాజ్యంలో పండుగ వాతావరణం నెలకొంది. మణికంఠుడు పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ అతనిలో అద్భుతమైన శక్తులు గోచరించాయి. అతను గురుకులంలో చేరినప్పుడు అప్పటికే సకల శాస్త్రాలు తెలిసినవాడిలా ప్రవర్తించేవాడు. తన గురువుగారి కుమారుడు మూగా మరియు గ్రుడ్డిగా ఉండటం చూసి మణికంఠుడు తన దివ్యశక్తితో అతనికి దృష్టిని, మాటను ప్రసాదించి గురుదక్షిణగా తన మహిమను చాటాడు. ఈ సంఘటనతో మణికంఠుడు సాధారణ బాలుడు కాదని ప్రజలు చెప్పుకోవడం ప్రారంభించారు. మణికంఠుడు పందళరాజు వద్ద పెరుగుతున్న సమయంలోనే రాణికి స్వయంగా ఒక మొగబిడ్డ జన్మించాడు. కొన్ని కథల్లో రాజరాజన్ అని పేరు. అయినప్పటికీ రాజు రాజశేఖరుడు మణికంఠుణ్ణే తన పెద్ద కొడుకుగా భావించి అతనికే యువరాజ పట్టాభిషేకం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. మణికంఠుని గుణగణాలు, ధర్మనిరతి రాజును ఎంతగానో ఆకట్టుకున్నాయి. కాని రాజ్యంలోని ఒక దుష్టమంత్రికి ఇది నచ్చలేదు. మణికంఠుడు రాజైతే తన ఆటడు సాగవని, నిజాయితీపరుడైన మణికంఠుడు తన అవినీతిని సహించడని మంత్రి భయపడ్డాడు. అందుకే రాణి మనసును విరిచాడు. మీ సొంత కొడుకు ఉండగా అడవిలో దొరికిన ఎవరో తెలియని అనాథకు రాజ్యం కట్టబెడతారా? మణికంఠుడు రాజైతే మీ సొంత బిడ్డ భవిష్యత్తు అగమ్యగోచరమవుతుంది. రాజ్యం పరాయివాళ్ల పాలవుతుంది అని రాణికి నూరిపోశాడు. మంత్రి మాటలు విన్న రాణి మాతృప్రేమ అనే ముసుగులో స్వార్థానికి లోనైంది. మణికంఠుణ్ణి ఎలాగైనా రాజ్యం నుండి పంపివేసేయాలని లేదా అంతం చేయాలని నిర్ణయించుకుంది. మంత్రి ఒక దుర్మార్గపు ఆలోచన చేశాడు. మణికంఠుణ్ణి అడవికి పంపిస్తే అక్కడ క్రూరమృగాలు అతన్ని చంపేస్తాయని వారి పథకం. దీనికోసం రాణి ఒక నాటకానికి తెరదీసింది. రాణికి తనకు విపరీతమైన తలనొప్పి, కొన్ని కథల్లో కడుపునొప్పి వచ్చిందని నటించింది. ఆస్థాన వైద్యునితో ముందే మాట్లాడి రాజుకు తప్పుడు సలహా ఇప్పించింది. వైద్యుడు రాజుతో, ప్రభువూ, రాణిగారి వ్యాధి చాలా విచిత్రమైనది. ఇది తగ్గాలంటే కేవలం పులిపాలు మాత్రమే ఔషధం. అది తెస్తేనే రాణిగారు బ్రతుకుతారు అని చెప్పాడు. పులిపాలు తీసుకురావడం సామాన్య మానవులకు సాధ్యం కాని పని. ఎవరైనా అడవికి వెళితే పులి వాతపడక తప్పదు. రాజు రాజశేఖరుడు ఈ విషయం తెలిసి ఎంతో ఆవేదన చెందాడు. తన భార్యను కాపాడుకోవడం కోసం ఎవరిని పంపాలో తెలియక సతమతమయ్యాడు. సైనికులు ఎవ్వరూ సాహసించలేదు. అప్పుడు పన్నెండు సంవత్సరాలు వయస్సు ఉన్న మణికంఠుడు ముందుకు వచ్చాడు. తండ్రీ, అమ్మ ఆరోగ్యం కంటే నాకు ఏదీ ముఖ్యం కాదు. నేను అడవికి వెళ్ళి పులిపాలు తీసుకువస్తాను అని ధైర్యంగా చెప్పాడు. రాజు ఎంత వారించినా వినకుండా మణికంఠుడు అడవికి ప్రయాణమయ్యాడు. రాజు బరువైన హృదయంతో మణికంఠునికి ఆహారం కోసం మూడు కళ్ల కొబ్బరికాయను మరియు ఇతర పూజాద్రవ్యాలను ఒక మూటలో కట్టి ఇచ్చాడు. ఇదే నేడు భక్తులు ధరించే ఇరుముడికి నాంది.
మణికంఠుడు అడవిలోకి ప్రవేశించిన తర్వాత ఆయన జీవితంలోని అసలు ఘట్టం మొదలైంది. ఎరుమేలి ప్రాంతంలో వావర్ అనే ఒక బందిపోటు, కొన్ని కథనాల ప్రకారం అరేబియా నుండి వచ్చిన సముద్రపు దొంగ లేదా ముస్లిం యోధుడు ఆ ప్రాంతంలో ప్రయాణించేవారిని దోచుకునేవాడు. వావర్ చాలా బలశాలి మరియు యుద్ధవిద్యలో నిష్ణాతుడు. మణికంఠుణ్ణి చూసిన వావర్ అతనితో యుద్ధానికి దిగాడు. వారిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. మణికంఠుడు చిన్న బాలుడైనప్పటికీ ఆయన ప్రదర్శించిన యుద్ధ నైపుణ్యం, దివ్యశక్తిని చూసి వావర్ ఆశ్చర్యపోయాడు. చివరికి మణికంఠుని శక్తిని, దైవత్వాన్ని గుర్తించిన వావర్ ఓటమిని అంగీకరించి మణికంఠునికి శిష్యునిగా, పరమభక్తునిగా మారిపోయాడు. నువ్వు సామాన్యుడివి కాదు, దైవానివి అని గ్రహించిన వావర్ మణికంఠునితో స్నేహం చేశాడు. అప్పటినుండి వావర్ స్వామి అయ్యప్పస్వామికి అత్యంత ఆప్తునిగా, అంగరక్షకునిగా ఉండిపోయాడు. ఈ స్నేహం హిందూ ముస్లిం మత సామరస్యానికి ఒక గొప్ప నిదర్శనం. అయ్యప్పస్వామి వావర్ను ఎరుమేలిలోనే ఉండి తన భక్తులకు రక్షణగా ఉండమని ఆదేశించాడు. వావర్ సహాయంతో మణికంఠుడు అడవిలో ముందుకు సాగాడు. మహిషిని సంహరించే సమయం ఆసన్నమైంది. మహిషి తన రాక్షస రూపంలో అడవిలో భీభత్సం సృష్టిస్తోంది. ఆమె అహంకారంతో దేవతలను సవాలు చేస్తోంది. మణికంఠుడు ఆమెను ఎదుర్కొన్నాడు. వారిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. మహిషి తన మాయాజాలంతో మణికంఠుణ్ణి భయపెట్టాలని చూసింది. కాని హరిహరపుత్రుని ముందు ఆమె ఆటలు సాగలేదు. చివరికి మణికంఠుడు మహిషిని ఎత్తి నేలకేసి కొట్టి ఆమె పైకి ఎక్కి తాండవం చేశాడు. అప్పుడు మహిషికి మరణం సంభవించలేదు. కాని ఆమె అహంకారం నశించి శాపవిమోచనం కలిగింది. మహిషి శరీరం నుండి ఒక అందమైన స్త్రీ ఉద్భవించింది. ఆమె పూర్వజన్మలో లీల. ఆమె మణికంఠుణ్ణి స్తుతించి, స్వామీ, మీ స్పర్శతో నాకు శాపవిమోచనం కలిగింది. నన్ను మీ సేవకురాలిగా స్వీకరించండి అని వేడుకుంది. మహిషి సంహారం తర్వాత మణికంఠుడు తన తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం పులిపాలు తీసుకువెళ్ళాలి. అప్పుడు దేవేంద్రుడు పులిగా మారాడు. మిగిలిన దేవతలు పులిపిల్లలుగా మారారు. మణికంఠుడు ఆ పెద్ద పులిపై ఎక్కి పులిపిల్లల సమూహంతో పందళ రాజ్యానికి బయలుదేరాడు. పందళ నగర వీధుల్లోకి పులుల గుంపు రావడం చూసి ప్రజలు, సైనికులు భయంతో వణికిపోయారు. ఇళ్లల్లోకి పారిపోయి తలుపులు వేసుకున్నారు. అంతఃపురంలో ఉన్న రాజు, రాణి, మంత్రి ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యచకితులయ్యారు. మణికంఠుడు పులిపై స్వారీ చేస్తూ చిరునవ్వుతో నేరుగా రాజభవనం ముందుకు వచ్చాడు. మణికంఠుడు రాజుతో, తండ్రీ, ఇదిగో పులిపాలు, అమ్మగారికి ఇవ్వండి, ఆమె తలనొప్పి తగ్గుతుంది అని చెప్పాడు. ఆ క్షణంలో అక్కడ ఉన్నవారందరికీ మణికంఠుని నిజస్వరూపం అర్థమైంది. అప్పుడక్కడ ప్రత్యక్షమైన సాధువు, అంటే పరమశివుడు, వారికి మణికంఠుడు ఎవరో వివరించాడు. ఇతను సామాన్య బాలుడు కాదు, లోకరక్షణ కోసం పుట్టిన ధర్మశాస్త.
మహిషిని సంహరించడమే ఇతని జన్మలక్ష్యం, ఆ కార్యం పూర్తయింది అని తెలిపారు. రాణి మరియు మంత్రి తమ తప్పును తెలుసుకుని పశ్చాత్తాపంతో మణికంఠుని పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. రాజు రాజశేఖరుడు, నాయనా, నువ్వు దైవానివని తెలియక నిన్ను నా కొడుకుగా పెంచుకున్నాను. ఇక నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావా అని కన్నీరు మున్నీరుగా విలపించాడు. రాజు ఆవేదనను అర్థం చేసుకున్న మణికంఠుడు, నేను శబరికొండల్లో తపస్సు చేసుకోవడానికి వెళుతున్నాను. అక్కడ నాకు ఒక ఆలయం నిర్మించుకో. ఎవరైతే నలభై ఒక్క రోజునపాటు నిష్ఠగా వ్రతం చేసి నన్ను దర్శించుకుంటారో వారి కోర్కెలు తీరుస్తాను అని చెప్పాడు. రాజు ఆలయం ఎక్కడ కట్టాలని అడగ్గా మణికంఠుడు తన బాణాన్ని ఎక్కుపెట్టి వదిలాడు. ఆ బాణం శబరిమల కొండపై ఒకచోట పడింది. అదే నేడు మనం చూస్తున్న సన్నిధానం. పరశురాముడు చెక్కిన అయ్యప్ప విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. ఆలయ నిర్మాణంలో పద్దెనిమిది మెట్లు అంటే పదినెట్టాంబడి అత్యంత కీలకమైనవి. ఈ పద్దెనిమిది మెట్లు అయ్యప్పస్వామి సన్నిధికి చేరుకోవడానికి దాటవలసిన ఆధ్యాత్మిక సోపానాలు. భక్తులు ఇరుముడి తలపై ఉన్నప్పుడు మాత్రమే ఈ మెట్లు ఎక్కడానికి అర్హులు. ఈ పద్దెనిమిది మెట్ల వెనక ఉన్న అర్థం చాలా లోతైనది. ఇవి మనిషిలోని వివిధ గుణాలకు, ఇంద్రియాలకు ప్రతీకలు. మొదటి ఐదు మెట్లు పంచేంద్రియాలు: కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. ఇవి మనిషిని ప్రాపంచిక సుఖాల వైపు లాగుతాయి. యాత్రికుడు వీటిని జయించాలి. తరువాతి ఎనిమిది మెట్లు అష్టరాగాలు: కామ, క్రోధ, లోభం, పిసినాలితనం, మోహం, మద, మాత్సర్యం, దంభం, అసూయ. ఇవి మనిషి పతనానికి కారణమయ్యే దుర్గుణాలు. వీటిని విడిచిపెట్టాలి. తరువాతి మూడు మెట్లు త్రిగుణాలు: సత్వ, రజో, తమోగుణాలు. మనిషి జడత్వం అంటే తమస్సు, ఆవేశం అంటే రజస్సు నుండి బయటపడి సాత్విక గుణాన్ని అలవర్చుకోవాలి. చివరి రెండు మెట్లు విద్య మరియు అవిద్య, జ్ఞానం మరియు అజ్ఞానం. అజ్ఞానాన్ని వదిలి ఆత్మజ్ఞానాన్ని పొందాలి. ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాతనే భక్తుడు అయ్యప్పస్వామిని దర్శించుకోగలడు. ఆలయం పైన తత్వం అసి అనే మహావాక్యం రాసి ఉంటుంది. అంటే భక్తుడు ఈ పద్దెనిమిది మెట్ల ద్వారా తనలోని మలినాలను వదిలేసి చివరికి తానే దైవస్వరూపమని తెలుసుకోవడమే శబరిమల యాత్ర పరమార్థం.
శబరిమల యాత్ర కేవలం ఒక విహారయాత్ర కాదు. అది శరీరాన్ని, మనస్సును శుద్ధి చేసే ఒక కఠినమైన తపస్సు. దీనిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మండల దీక్ష, నలభై ఒక్క రోజుల వ్రతం. అయ్యప్పను దర్శించాలనుకునే భక్తులు కార్తీక మాసం లేదా మార్గశిర మాసంలో మండల దీక్ష తీసుకుంటారు. గురుస్వామి అంటే అనుభవం ఉన్న భక్తుడు చేతుల మీదుగా తులసిమాల లేదా రుద్రాక్షమాల ధరిస్తారు. ఈ నలభై ఒక్క రోజులు వారు పాటించాల్సిన నియమాలు: పూర్తి బ్రహ్మచర్యం పాటించాలి. మాంసాహారం, మద్యం, ధూమపానం, గుట్కా వంటి వ్యసనాలకు పూర్తిగా దూరంగా ఉండాలి. రోజుకు రెండు పూటలా చన్నీటి స్నానం చెయ్యాలి, శీతాకాలంలో కూడా. ఇది శరీరానికి దృఢత్వాన్ని ఇస్తుంది.
నల్లని లేదా నీలిరంగు దుస్తులు ధరించాలి. ఇది వైరాగ్యానికి చిహ్నం. పాదరక్షలు అంటే చెప్పులు ధరించకూడదు. నేలపైనే నిద్రించాలి. పరుపులు వాడకూడదు. క్షవరం చేసుకోకూడదు, అంటే గడ్డం, జుట్టు కత్తిరించకూడదు. ఇతరులను స్వామి అని పిలవాలి. ప్రతి స్త్రీని మాళికాపురం అనే దేవతగా భావించాలి. నిత్యం భజనలు, శరణుఘోష అంటే స్వామియే శరణం అయ్యప్ప చెయ్యాలి. ఇరుముడి కట్టు. యాత్రకు బయలుదేరే రోజున ఇరుముడి కార్యక్రమం జరుగుతుంది. ఇరుముడి అంటే రెండు అరలు ఉన్న మూట. ముందు అర మున్ముడి. ఇందులో నెయ్యితో నింపిన కొబ్బరికాయ, ముద్రకాయ, పూజా సామాగ్రి ఉంటాయి. ఈ నెయ్యి భక్తుని ఆత్మకు ప్రతీక. కొబ్బరికాయ దేహానికి ప్రతీక. స్వామికి అభిషేకం చేయడానికి ఈ నెయ్యిని తీసుకువెళ్తారు. వెనుక అర పిన్ముడి. ఇందులో యాత్రలో తినడానికి కావలసిన బియ్యం, పప్పులు వంటి సరుకులు ఉంటాయి. ఇరుముడిని తలపై పెట్టుకొని గుమ్మం దాటిన తర్వాత యాత్ర పూర్తయ్యే వరకు భక్తుడు ఇరుముడిని కింద పెట్టకూడదు, విశ్రాంతి సమయంలో తప్ప. యాత్రా మార్గం. పెద్దపాదం. సాంప్రదాయక యాత్ర ఎరుమేలి నుండి మొదలవుతుంది. ఎరుమేలి మరియు పేటతులై. ఇక్కడ భక్తులు, ముఖ్యంగా మొదటిసారి వచ్చే కన్నిస్వాములు, రంగులు పూసుకుని, ఆకులను కట్టుకొని విచిత్ర వేషధారణతో పేటతులై అనే నృత్యం చేస్తారు. ఇది అడవిలో మహిషిని వేటాడిన సంఘటనకు గుర్తుగా చేస్తారు. ఇక్కడే వావర్స్వామి మసీదు ఉంటుంది. అయ్యప్ప భక్తులు ఈ మసీదు చుట్టూ ప్రదక్షిణం చేసి అక్కడ ఉన్న ముస్లిం మత పెద్దల ఆశీర్వాదం తీసుకుంటారు. ప్రపంచంలో మరే తీర్థయాత్రలోనూ లేని అద్భుతమైన మత సామరస్యం ఇది. అడవి మార్గం. ఎరుమేలి నుండి సుమారు నలభై ఎనిమిది కిలోమీటర్ల కాలినడకన ప్రయాణించాలి. పెరియార్ టైగర్ రిజర్వ్ గుండా ఈ దారి ఉంటుంది. కాళాకెట్టి, అజుధా నది, కరిమల వంటి క్లిష్టమైన కొండలను ఎక్కాలి. పంపానది. చివరగా పంపానదికి చేరుకుంటారు. ఇది దక్షిణగంగగా పిలువబడుతుంది. ఇక్కడ స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ఇక్కడే పంపా సద్య అంటే అన్నదానం చేస్తారు. నీలిమల, అప్పాచిమేడు. పంపా నుండి శబరిమల కొండ ఎక్కడం మొదలవుతుంది. నీలిమల చాలా నిటారుగా ఉంటుంది. భక్తులు శరణుఘోషతో ఈ కష్టాన్ని మర్చిపోతారు. అప్పాచిమేడు వద్ద బియ్యంపిండి ఉండలను అంటే అరిప్పోడును అడవి దేవతలకు విసిరేస్తారు. శరంగుత్తి. ఇక్కడ కన్నిస్వాములు తాము తెచ్చిన చెక్క బాణాలను గుచ్చాలి. ఇది వావర్స్వామి మరియు అయ్యప్ప సైన్యం ఆయుధాలు విడిచిపెట్టిన ప్రదేశంగా భావిస్తారు. పదినెట్టంబడి. చివరిగా పవిత్రమైన పద్దెనిమిది మెట్లను ఇరుముడితో ఎక్కి గర్భగుడిలో ఉన్న అయ్యప్పస్వామిని దర్శించుకుంటారు. నెయ్యిని స్వామికి అభిషేకించి ఖాళీ అయిన కొబ్బరికాయను అక్కడే ఉన్న అగ్నిగుండంలో అంటే హోమగుండంలో వేస్తారు. అంటే దేహభావన నశించి ఆత్మ పరమాత్మలో కలిసింది అని దీని అర్థం.
శబరిమల యాత్రలో ఎప్పుడూ చర్చనీయమైన విషయం పది పదిహేను సంవత్సరాలు అంటే రజస్వల అయ్యే వయసు ఉన్న స్త్రీలకు ప్రవేశం లేకపోవడం. దీని వెనక ఉన్న కారణం స్త్రీల పట్ల వివక్ష కాదు. దానికి బలమైన పురాణమేఖ్యం మరియు తాత్విక నేపథ్యం ఉంది. మహిషీ సంహారం తర్వాత ఆమె శాపవిమోచనం పొంది లీలా అనే అందమైన స్త్రీగా మారింది. ఆమె అయ్యప్పస్వామి తేజస్సును చూసి ప్రేమించింది. ఆమె అయ్యప్పస్వామిని వివాహం చేసుకోమని కోరింది. కాని అయ్యప్పస్వామి నైష్ఠిక బ్రహ్మచర్యం అంటే ఎటర్నల్ బ్యాచులేట్ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఆయన తన జీవితాన్ని ధర్మరక్షణకు, భక్తుల ఉద్ధరణకు అంకితం చేశారు. యోగ నిష్ఠలో ఉన్నారు. అందువల్ల ఆయన ఆమె కోరికను సున్నితంగా తిరస్కరించారు. అయితే ఆమె భక్తిని మెచ్చి అయ్యప్పస్వామి ఒక వరమిచ్చారు. నేను ఇప్పుడు వివాహం చేసుకోలేను. కాని ఏ సంవత్సరమైతే శబరిమలకు కన్నిస్వాములు అంటే మొదటిసారి మాలధరించి వచ్చే భక్తులు ఎవ్వరూ రారో ఆ సంవత్సరం నిన్ను తప్పకుండా వివాహం చేసుకుంటాను అని మాటిచ్చారు. అప్పటివరకు ఆమె మాళికాపురత్తమ్మ అనే పేరుతో తన ఆలయం యొక్క ఎడమవైపున ఉండి పూజలు అందుకోమని చెప్పారు. ఆమె దానికి అంగీకరించి నేటికీ అయ్యప్ప కోసం ఎదురుచూస్తూనే ఉంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది కొత్త భక్తులు అంటే కన్నిస్వాములు శబరిమలకు వస్తూనే ఉంటారు. వారు శరంగుత్తిలో బాణాలు గుచ్చుతూనే ఉంటారు. ఆ బాణాలను చూసి మాళికాపురత్తమ్మ ఈ సంవత్సరం కూడా కొత్త భక్తులు వచ్చారు, నా వివాహం జరగదు అని నిరాశ చెందుతుంది. కాని మళ్లీ వచ్చే సంవత్సరం కోసం ఎదురుచూస్తుంది. ఈ పురాణగాథ ప్రకారం మాళికాపురత్తమ్మ ఒక ప్రేమికురాలు. అయ్యప్పస్వామి నైష్ఠిక బ్రహ్మచారి. ఒక స్త్రీగా మాళికాపురత్తమ్మ త్యాగాన్ని మరియు ఆమె నిరీక్షణను గౌరవిస్తూ రజస్వల వయస్సు ఉన్న ఇతర స్త్రీలు అయ్యప్పస్వామిని దర్శించడానికి వెళ్లరు. ఇది ఆ దేవత పట్ల తోటి స్త్రీలకుండే గౌరవ సూచిక. అలాగే అయ్యప్పస్వామి యోగస్థితిలో ఉన్నప్పుడు స్త్రీల నుండి వెలువడే కొన్ని రకాల శారీరక శక్తులు, ముఖ్యంగా ఋతుక్రమం సమయంలో దైవ విగ్రహంలోని సాత్విక శక్తితో ఘర్షణ పడవచ్చు అని ఆగమశాస్త్రాలు చెబుతాయి. అడవి మార్గంలో ప్రయాణం క్లిష్టంగా ఉండటం, పులులు వంటి క్రూరమృగాలు స్త్రీల వాసనను త్వరగా పసిగట్టటం వంటివి చారిత్రాత్మక కారణాలుగా చెప్పబడతాయి. శబరిమల యాత్ర ముగింపులో భక్తులు కేవలం దైవాన్ని చూడటం మాత్రమే కాదు, తమను తాము తెలుసుకుంటారు. ఆలయంపై ఉన్న తత్వం అసి అనే వాక్యం భక్తులకు ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. అహంకారాన్ని వదిలి కోరికలను జయించి స్వచ్ఛమైన మనస్సుతో ఉన్నప్పుడు భక్తుడిలోనూ దైవం ఉంటాడు. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున ఆకాశంలో కాంతి రూపంలో కనిపించే మకరజ్యోతిని అయ్యప్పస్వామి స్వరూపంగా భావించి భక్తులు పరవశించిపోతారు. కుల, మత, పేద, ధనిక తారతమ్యాలు లేకుండా అందరూ స్వాములుగా పిలువబడే ఈ క్షేత్రం మానవత్వానికి, సమానత్వానికి, భక్తికి నిలువుదడ్డం.
అదండి శబరిమల అయ్యప్ప స్వామి వెనక ఉన్న అద్భుతమైన చరిత్ర. పులిమీద వచ్చిన ఆ బాలుడు కేవలం రాక్షసుల్ని చంపడానికే రాలేదు. మనలో ఉన్న అహంకారం, కోపం, అసూయ అనే రాక్షసుల్ని చంపడానికే ఆ పద్దెనిమిది మెట్లపైన కొలువై ఉన్నాడు. తత్వం అసి అంటే ఆ దైవం నీవే. అయ్యప్పను వెతుక్కుంటూ అడవులు దాకా వెళ్ళనక్కర్లేదు. ఆ నలభై ఒక్క రోజుల దీక్షలో తోటి మనిషిలో దేవుణ్ణి చూసే ఆ గుణంలోనే అయ్యప్ప ఉన్నాడు. ఈ కథ విన్నాక మీక్కూడా అదే అనిపించింది కదా? వచ్చే వీడియోలో మరో అద్భుతమైన చరిత్రతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. మరిన్ని డివోషనల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.